నిన్ను వేడుచున్నాను. దావీదు రాజు దీనుడై వేళ, దావీదు రాజు దీనుడై వేళ, అవనిలో పొందిన నష్టములన్నీయు, అవనిలో పొందిన నష్టములన్నీయు దేవా నీవు సమకూర్చితివే, దేవా నీవు సమకూర్చితివే. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. శత్రు సమూహపు కుతంత్రములతో, శత్రు సమూహపు కుతంత్రములతో బొత్తిగా నేను నష్టపడి తిని, బొత్తిగా నేను నష్టపడి తిని. మిత్రుడేసులో సమకూర్చుము తండ్రి, మిత్రుడేసులో సమకూర్చుము తండ్రి. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమా నిన్ను వేడుచున్నాను. పసరు గొంగళి చీడా పురుగులు, పసరు గొంగళి చీడా పురుగులు నాశనం చేసిన పంటను కూర్చుమ, నాశనం చేసిన పంటను కూర్చుమ. యేసు ప్రభు నిన్ను వేడుచున్నాను, యేసు ప్రభు నిన్ను వేడుచున్నాను. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. ప్రేమ సంతోషానందములను, ప్రేమ సంతోష నందములను ప్రధాన యాజక పోగొట్టుకొంటిని, ప్రధాన యాజక పోగొట్టుకొంటిని. ప్రేమతో నీవు సమకూర్చుమా, ప్రేమతో నీవు సమకూర్చుమా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. క్షమాపణ నిన్ను వేడుచున్నాను, మాపణ నిన్ను వేడుచున్నాను. పాపపు విషముతో నా పాత్ర నిండెను, పాపపు విషముతో నా పాత్ర నిండెను, ప్రభు యేసుండను పిండిని కలుపుము, ప్రభు యేసుండను పిండిని కలుపుము. పాప మరణమును తొలగించుమా, పాప మరణమును తొలగించుమా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. ఆత్మీయ సోమరితనములో నుండి, ఆత్మీయ సోమరి తనములో నుండి, ఆత్మ నష్టముల నిన్నియో బొందితి, ఆత్మ నష్టముల నిన్నియో బొందితి. ఆత్మాదేవా సమకూర్చుమా, ఆత్మాదేవా నీవు సమకూర్చుమా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమా నిన్ను వేడుచున్నాను. పాపము చేసి పడియున్న చోటున్, పాపము చేసి పడియున్న చోటున్ ప్రావుగా నీవు చూపుము ప్రభువా, ప్రావుగా నీవు చూపుము ప్రభువా. కోపాగించక నాపై కృప చూపుమా, కోపాగించక నాపై కృప చూపుమా. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. చేసిన పాపము కాపు కొనక, చేసిన పాపము కాపు కొనక, విశ్వాసముతో ఒప్పుకొందున్, విశ్వాసముతో ఒప్పుకొందున్. సిలువ రక్తముతో శుద్ధి చేయుమా, సిలువ రక్తముతో శుద్ధి చేయుమా. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను.
ప్రభునందు ప్రియులారా, ప్రభు నా శుభములు. ప్రభు అని యేసుక్రీస్తు వారి దయ వలన మరొక నూతన దినం మన సజీవ లెక్కలోంచి ఈ ప్రార్థన, సంఘ ప్రార్థన కొడికి మనం సమకూర్చుకు దేవుడిచ్చిన ఈ ఉచిత కృపకై దేవునికి ఎంతో వందనాస్తులమే. రండి, ప్రార్థనకు పురుకొలుపు, మేల్కొలుపుకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయుల సంఘానికి రాసిన పత్రిక ఆరో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లతో ఉన్నాను, ఆ సువార్త మర్మం ధైర్యంగా తెలియజేయుటకు నేను మాట్లాడ నోరు తెరిచినప్పుడు దాన్ని గూర్చి నేను మాట్లాడినట్టుగా మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా నుండుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, కృపల దేవ, మరోసారి మీకే ఘనత మహిమ ప్రభావాలు అర్పిస్తున్నాం. మీ దయచేత, మీ కృపచేత, అపరాధుల చేత, పాపముల చేత చచ్చిన వారమై నిత్య నరకానికి పాత్రులుగా మీ ప్రియకుమారుడు మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మమ్మల్ని దర్శించి రక్షించుకున్నందుకే స్తోత్రాలు. రక్షించిన నాటి ఇంతవరకు లెక్కలేని మాళ్ళు విడిచాం, దుఃఖపరిచాం, ఆయాస పెట్టాం, తిరుగుబాటు చేశాం. ఆయన్ను మీ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ మమ్మల్ని మీలో ఆయన తండ్రి కడుతూ మమ్మల్ని ఉద్ధరిస్తున్నందుకే మేము స్తుతిస్తున్నాం. మేము చేసిన మే కీళ్ళన్నిటికీ మేలుతో నింపుతుంది దేవా, మేము స్తుతిస్తున్నాం. నాయన తండ్రి, మీ దయచేత ఈ నూతన దినం నాయన తండ్రి మాకు అనుగ్రహించి సకాలంలో మీ పాఠశాల చేరి హృదయమార కీర్తించుటకు మమ్మల్ని అందరూ సిద్ధపరిచినందుకే స్తుతిస్తున్నాం. తిరిగి నాయన తండ్రి మీ వాక్య ధ్యానంకై మీరు ఇచ్చిన లేఖన భాగాలకై కొనియాడుతున్నాం. కరుణించి కృప చూపించండి. రాని వారిని కరుణించి క్షమించి మేల్కొలపండి. వచ్చిన వారి మా అందరి హృదయాలు ఎరిగిన దేవుడు, ఏ హృదయాలకు ఏ మాటలు కావాలో మీ మాటలు విరిచి మాకు పంచిపెట్టి మీ సన్నిధిలో మీకు ఇష్టమైన రీతిలో ప్రార్థించినట్లు మాకు మేల్కొలపమని, ఈ సమయం మీ నామయంకరంగా మా దీవెనకరంగా ఉంచమని మరోసారి మమ్మల్ని ఇస్తే రక్తప్రోక్షణ కోరుకుంటూ యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ ఎఫెసీయులకు సంఘానికి అపోస్తలుడైన పౌలు ఆయన రాస్తూ వచ్చినాడు. అయితే ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఇక్కడ మొదట ఏమంటున్నా అంటే, ప్రార్థన అనేది ఆత్మ సంబంధమైంది. రెండు రకాల ప్రార్థన ఉన్నాయి. ప్రార్థనలు చాలా ఉంటాయి. ఒకటి ఈ లోక సంబంధమైన అవసరాల కొరకు చేస్తాం ప్రార్థన. ఎవరైతే దేవుని కృపచేత రక్షింపబడినామో వారు ఆత్మ సంబంధమైన ప్రార్థన చేస్తారు. ఆత్మ సంబంధమైన వ్యక్తులు ఆత్మ సంబంధమైన వాటి యందు మనస్కరిస్తారు. శరీర సంబంధులు శరీర సంబంధమైన వాటి యందు మనస్కరిస్తారు. అయితే దేవుని కృపచేత శరీర సంబంధమైన మనల్ని ఆయన విడిపించి ఆత్మ సంబంధులుగా చేసినాడు. అయితే ఆయన ఇచ్చిన ఆధిక్యతను దేవుని సన్నిధిలో ఆత్మీయంగా జీవించడానికి, అనుదినం ఆయన సన్నిధిలో ఆయన కోరిన రీతిగా జీవించడానికి దేవుడు తన దాసుల ద్వారా ఈ ప్రత్యక్షతనిచ్చి ఇలా వాక్యంతో అనుదినం ఆత్మ జీవించడానికి కావాల్సిన ఆహారము ఇస్తూ మన పోషిస్తూ ఆయన ఆయన ఎందు నిమిత్తమై మనల్ని ఏర్పరచుకున్నాడో ఆయన ఉద్దేశం నెరవేర్చబడటానికి అనుదినం ఆయన మాట్లాడుతుంటాడు. ఎప్పుడు మనం ఆత్మ సంబంధమైన వాటి యందు మనసు ఉంచి ఆత్మ సంబంధమైన ఆకలి దప్పిలు కలిగి ఉన్నప్పుడే. వాస్తవంగా మన ప్రియులు పెద్దలు ఏ పని చేయబోయినా ప్రార్థన, ఇంట్లోంచి బయలుదేరబోయినా ఏ పని మీద బయలుదేరుతున్నాం, ప్రభువా మీ సన్నిధికి వెళ్తున్నాం, తోడుగుండి నడిపించండి, నాతో మాతో మాట్లాడండి, ప్రార్థన చేసుకుని రావాలి. అలా ప్రార్థన చేస్తూ వచ్చినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మొదట మోకరించి ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన అంటే వాస్తవంగా మనకి ప్రియమైన స్నేహితుడు ఎవరైతే భూమి మీద ఉంటారో, శరీర సంబంధం అయితే ఆయా రకాలుగా ఉంటారు, మనుషులు ఉంటారు, ధనం ఉంటుంది, ఆ రకమైన ఉద్యోగాలు ఉంటాయి, అవి స్నేహితులై ఉంటాయి. అయితే ఆత్మ సంబంధులు ఎప్పుడైతే అవుతారో ఆత్మ సంబంధమైన ఆ ఆత్మ ఇచ్చిన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు మనసు ఉంచుతారు. ఎప్పుడైతే ఆయన చేత రక్షింపబడినామో ఆయనకి ఎల్లప్పుడూ మొరపెట్టు. అంటే ఏది మనిషికి ప్రియమైన ఉంటుందో వాటితో ఎక్కువ స్నేహం, వాటి వాటిని మనసుతో నింపుకునే వారిగా ఉంటాం. ఇక్కడ ఎప్పుడైతే ఆత్మ సంబంధంగా రక్షింపబడినామో అప్పుడు దేవుని సన్నిధిలో ప్రభువా రక్షించుకున్నావు, మనం ఎవరము నీతిమంతులం కాము. ఎవ ఇప్పుడు అనుదినం వచ్చి వచ్చే దేనికి, పిల్లలు స్కూల్కి అనుదినం మనం పంపించే దేనికి, ఆబ్సెంట్ కాకుండా ఆ పాఠాల క్రమక్రమాన్ని నేర్చుకుని ఉన్న స్థాయికి వెళ్ళటానికి. అలాగే ఆత్మీయంగా రక్షింపబడిన నీవు నేను ఉన్న స్థాయికి ఎదగబడటానికి దేవుణ్ణి ప్రత్యక్షతకి, సంపూర్ణులు దేవుని స్వరూపంలోకి మార్చబడటానికి, దేవుణ్ణి నిజదైవాన్ని ఎరిగి ఆయనలో ఆయన పోలికగా, ఎందుకంటే ఎప్పుడైతే మారు మనసు పాపక్షమాపణ పొంది బాప్తిసం పొందినామో ఆయనతో పాటు సమాధి చేయబడినాం. తిరిగి లేచిన వాడు నేను కాదు, జీవించేది క్రీస్తే అని మనం ఆ రోజు ప్రమాణం చేస్తాం. ఆ ప్రమాణం చేసి వాస్తవంగా మనం నిర్మింపబడిన రీతి దేవుడు ఎరిగిన వాడు, బలహీనులు కనుక ఆ ప్రమాణం ప్రకారం జీవించడానికి ప్రార్థన కావాలి. ఎవరైతే ఆ ప్రార్థన అంటే ప్రార్థన చేయటానికి కూడా మనము చూడండి, దినం మొదలైంది, నూతన దినం అనుకోండి. ఆ రోజు తొమ్మిదింటికంటే ఉదయం తొమ్మిదింటికంటే ప్రార్థన ఈజీగా చేయగలమా? పదింటికంటే చేయగలం. అంటే ఆయా పనులు ఉన్న వాళ్ళు చేయలేరు. సరే, అదే ఐదింటికి లెగవగలమా? లెగవలేం. ఎప్పుడు లెగుస్తాం? ఆరింటికి లేస్తాం, ఆరున్నరకు లేస్తాం, ఏడింటికి లేస్తాం. అంటే మన ప్రార్థన ఎంత నిర్లక్ష్యం ఉంటుందంటే దేవుని కొంత దేవుని కొరకు కొంత మన సుఖాన్ని త్యాగం చేయాలి. అంటే నిద్ర ఐదింటికి వేకుజాములు లేచి దేవుని సన్ని దేవుడు మన హృదయ అర్పణ దేవుని సన్నిధికి ఎలా మనల్ని కొంత నష్టపరుచుకుని దేవుని సన్నిధికి చేరతామో ఆ ఆంతర్యం చూసి దానికి జవాబిస్తాడు. మనకు కుదిరినప్పుడు, మన ఇష్టం వచ్చినప్పుడు వెళ్తే ఆ అర్పణ అంగీకరింపబడదు. ఆయన మన మనుషులు పైరూపం చూస్తాడు, ఆయన ఆంతర్యం చూస్తాడు. ఎప్పుడైతే క్షేమం పొందగోరుతున్నామో రాత్రాల కాపాడినాడు, వేకుజామునే అరుణోదయమునే. ప్రియులరా, ఆ స్త్రీలు అరుణోదయమునే వెళ్ళారు ఆయన్ని పూజించడానికి, ఆయన్ని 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 ఘనపరచడానికి, ఆయన ఆ రీతిగా చూస్తానికి అరుణోదయమైన సమా చీకటి ఉండగానే పెందల కాడే. అది దైవభక్తి. అది ప్రభువుని నమ్మిన వారు, రక్షింపబడిన వారు, ఆత్మ సంబంధమైన వారు అలా ఉంటుంది. అది వ్యక్తిగతంగా ఎవరినాళ్ళు పరీక్షించుకోవాలి. ఒకరు ఇది విమర్శించేది కాదు, తీర్పు కాదు. నేను నా జీవితంలో నేను ఎలా ఉన్నాను, ఆత్మీయంగా ఉన్నానా, ఎలా ఉన్నాను. అయితే ఎప్పుడైతే రక్షింపబడతామో అప్పుడు ఆత్మ సంబంధంగా ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన. ప్రియులారా, వాస్తవంగా ప్రార్థన అంటే ఎక్కువగా వ్యక్తిగత వ్యక్తిగత అంటే ప్రార్థన అంటే మనకు ఆల్రెడీ దేని విషయమో చింతించొద్దు, ఇవన్నీ మీకు కావాలని తండ్రికి తెలియను అన్నాడు. ఏంటి ఆ మాటకు అర్థం? మనం ఎంతసేపు ఈ భూలోక సంబంధమైనలో ఏ కొదువులో ఉన్నామో అయ్యే ఉంటాయి మన చింతలు. ఆ విషయం చింతించ తండ్రికి తెలుసు. ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారంటే పిల్లలకి నెల అయిపోయింది, వాళ్ళ దగ్గర మనం ఇచ్చిన పాకెట్ మనీ అయిపోయింది, పాకెట్ మనీ పంపిస్తాం మనకు తెలుసు. పాపాత్ములైన తండ్రికి, తండ్రులమైన మనమే, తల్లిదండ్రులమైన మనమే పిల్లలకి ఏమేం కావాలని చూస్తాం. అంటే ఆయన తన కుమారుని మనకి సజీవంగా సమర్పించి ప్రాణాన్ని అర్పించి ఆయన మనకేం కావాలో ఆయనకి తెలీదా? అయితే మొదట మనం ఆత్మీయంగా ప్రభువా మనం దేవుని దేవుడు చేసిన కార్యాలను ఘనపరచాలి. తర్వాత ఆయన ఏమై ఉన్నాడో ఘనపరచాలి. ఘనపరిచి ఆయన ఆరాధించి పూజించి తర్వాత కరుణించయ్యా, తెలిసి తెలియక అనేకమైన చేశాను, చేసి ఉంటానేమో అంటే మన బ్రతుకు నటన బ్రతుకు అది. అయ్యా తెలిసి తెలియక అనేకమైన చేశాను, క్షమించి నన్ను మీ రక్తంతో కడిగి పవిత్రపరచు. చేయవలసింది చేయట్లేదు, చేయకూడని చేస్తున్నాను, క్షమించి నన్ను మీ రక్తంతో కడిగి పవిత్రపరిచి చేయవలసింది చేయటం సాయం చేయండి, చేయకూడని చేయకున్నట్లు మీ కృపలో భద్రపరచమని విజ్ఞాపన, అది ప్రార్థన. తర్వాత విజ్ఞాపన అంటే అది ఇతరుల కొరకు. అంటే ప్రభువా ఆ అన్నకి బాగోలేదయ్యా, ఆ అన్న ఆత్మీయంగా చల్లారిపోయాడు, ఆ అన్న ఆగిపోయాడు, ఆ కుటుంబం ఆగిపోయింది, అది విజ్ఞాపన. ఇతరుల గురించి మనం చేసేది విజ్ఞాపన. అలా విజ్ఞాపన చేస్తూ తర్వాత ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో, ఇది పట్టుదల ఉండాలి, ఆశ ఉండాలి, ఆంక్ష ఉండాలి. ఆ నీతి విషయమై ఆత్మ విషయమై తృష్ణ కలిగిన వాళ్ళం ఇలా చేస్తాం. అయితే పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు, మెలకువగా ఉంటాం. ప్రార్థన ఏ ఇప్పుడు ప్రార్థన చేసేప్పుడు మనం ఏం చేస్తామంటే ఏం చేస్తున్నామో, అందుకే తల్లి వచ్చే ఒక కుమారుని కుడివైపున ఒక కుమారుని ఎడమ వైపున పెట్టుకోమన్నప్పుడు అసలు మీరు ఏం అడుగుతున్నారో మీకు తెలియట్లేదు. ప్రియులారా, మనం కూడా ప్రార్థనలో ఏం అడుగుతున్నామో తెలియట్లేదు. అలా ప్రార్థన చేస్తున్నాం. అందుకే వారు శిష్యులు ఏమడిగారు? ప్రార్థన చేయటం నేర్పించమన్నారు. మనం మహా చేస్తే ప్రార్థన ఐదు నిమిషాలు పది నిమిషాలు చేస్తాం. ప్రార్థన రాదు, ప్రార్థన నడిపింపు రాదు. మనము దేవునికి చిన్నపిల్లలంగానే ఉంటున్నాం. వయసు అంటే రక్షింబడి ఆ వయసు పెరుగుతుంది కానీ, రక్షింబడిన సంవత్సరాలు పెరుగుతున్నాయి కానీ ఆత్మీయంగా ఎదుగుదల లేదు. కారణం మనము ప్రార్థనా జీవితం లేక. ప్రార్థనా జీవితం అంటే ఏదో ప్రార్థన చేయ, ప్రభువా నన్ను ఆత్మీయంగా ఎదుగుటకు సాయం చేయి, నాలో మీకు ఇష్టం లేనివి తీసివేయి, నన్ను మీ యందు మీరు కోరిన రీతిగా నేను జీవించ సాయం చేయండి. ప్రతి దినము మనము వేడుకొనవలసిన వారి అన్నాం. ప్రార్థన వాస్తవంగా నాకు చేయటం రాదు, మీరు ప్రార్థన చేయటం నేర్పించండి పదే పదే. అయితే దేవునిలో ఆత్మీయంగా బలపడి ప్రార్థన నేర్చుకోవాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఆత్మీయంగా దేవుళ్ళు ఎదగ ఎదగాలంటే మన శరీరాన్ని నలగొట్టుకోవాలి. అది మనుషులు తెలియటం కాదు. మన ఒక తీర్మానం చేసుకుని ఆ దేవుని సన్నిధిలో చేరి మొదట ఆత్మీయంగా దినమంతా ఎక్కువ సార్లు ప్రభువా నేను నువ్వు పరిశుద్ధుడు అన్నావు, నన్ను పరిశుద్ధుడిగా జీవించమన్నావు, నేను పరిశుద్ధంగా జీవించ సాయం చేయి. ఏ ఏ విషయాల్లో నేను తప్పిపోతున్నానో నువ్వు ఎరిగిన దేవుడు, వాటిలన్నింటిలో నేను తప్పకుండా నీ నీ మీరు ఉన్నట్లు నేను జీవించడం సాయం చేయి, నీకు సాక్షిగా. సరే, అట్లా ప్రార్థన మెలకువగొండి దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన వారు ఉండవు. అయితే ఇక్కడ ఒక మాట చూడండి, పంతొమ్మిదో వచనం, మరియు నేను దేని నిమిత్తం రాయబారి సంఖ్యలో ఉన్నాను. ఎవరు చెబుతున్నాడు? పౌలు చెబుతున్నాడు, సంఘ విశ్వాసులకి చెబుతున్నాడు.
మరియు నేను దేని నిమిత్తం రాయబారయ్యే సంఖ్యలో ఉన్నానో ఆ సువార్త మర్మం ధైర్యంగా తెలియపరచుటకు నేను మాట్లాడుకు నోరు తెరిచినప్పుడు దాన్ని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించినట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుట చేయుచు మెలకువగుండుడి. దేని విషయం అడిగాడండి? ఆయన దేని విషయం ప్రార్థించమన్నాడు? దేని విషయమై దేవుని చేత పట్టుబడ్డాడో, ఈ దేని విషయమై ఆయన సంకెళ్ళు బాధల్లో తన జీవితాన్ని నడుపుతున్నాడో వాటన్నిటి విషయంలో దేవునికి ఇష్టమైన రీతిగా నేను నోరు తెరిచినప్పుడు వాక్చర్యంతో ధైర్యంగా నేను మాట్లాడినట్లు దేవుడే తన వాక్చ ఆ ప్రజలకి తన వాక్కుని తెలియపరిచేట్టు నా కొరకు పట్టుదలతో పట్టుదలతో ప్రార్థన చేయండి అని, ఎంత మెలకువగుండి ప్రార్థన చేయండి అన్నాడు. ప్రియులారా, మనము భూమి మీద అన్నిట్లో మెలకు ఉంటాం. జీవితంలో జీవించే భూమి మీద అన్ని విషయాల్లో మెలకువ కంటే జ్ఞానం కలిగి ఉంటాం. ఒక్క దైవిక విషయంలో మట్టుకి జ్ఞానము జీరోగా ఉన్నాం. అందుకే మన జీవితాల్లో యేసు ప్రభువుని చూపించలేకపోతున్నాం. తర్వాత ఒక చిన్న మాట చెబుతాను, ఇది మీకు తెలిసే ఉండొచ్చేమో. ఒక సహోదరి వాక్యం ఉంది, ఏముంది? రక్షింపబడిన విశ్వాస అయిన వారు సహోదరి కానీ సహోదరుడు కానీ తన సద్భక్తితో కూడిన క్రియలు, దేవుని ప్రేమతో అలంకరింపబడిన వాళ్ళు వాళ్ళ క్రియలతో రక్షింపబడిన అవిశ్వాసులైన భర్తల్ని భార్యల్ని మార్చుకుంటారు. ఆ విషయమై ఉపమానం ఒకటి చిన్న చెబుతాను. ఒక సహోదరి చాలా భక్తిపరురాలు, మందిరానికి సకాలంలో వస్తుంది, దేవుని పరిచయలన్నింటిలో చక్కగా పాలు పొందుతూ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు నాతో అదే ప్రకారంగా ప్రతి పని నాదని సాత్వికంతో ప్రార్థనాపరంగా చేస్తూ ప్రార్థన ప్రార్థనా పరురాలై ఉంది. తన భర్త ఫుల్ త్రాగుబోతు. అయితే తాను తన భార్య విషయమై, నా భార్య చాలా భక్తి పరులారు, ప్రార్థనకి వెళ్తుంది అని ఆ తాగే వాళ్ళ దగ్గర అంటూ ఉండేవాడు. అయితే అలా పదే పదే చెబుతుంటే, మీ ఆవిడ ఎంత భక్తి పరురాలో, ఈరోజు మీ ఇంటికి వస్తాం అంటే సరే రండి అన్నాడు. సరే, తాగిన వాళ్ళు ఎన్నింటికి వస్తారు? సుమారు కనీసం ఎంత హీనంగా వేసుకున్నా పది పదకొండు ఆ టైంలో వస్తారు. ఆ టైంలో వచ్చారు. వచ్చి తలుపును తన్నారు. మరి పది అంటే మరి కష్టపడి పనిచేసి నిద్రపోతారు. అయితే వచ్చి తలుపును తన్నారు. తంతే గబగబలేసి వచ్చి తలుపు తీసింది. అయ్, నా ఫ్రెండ్స్ని తీసుకొచ్చాను, నువ్వు తొందరగా వంట చేయాలి అంది.
అన్నాడు. అంటే అప్పుడు ఏమంది, అలాగేనండి రండి అని ఇంట్లో కూర్చోబెట్టి మంచినీళ్ళు కావాలని అడిగి, సరే ఎంతమంది వచ్చారు, నలుగురు వచ్చారు, నలుగురిని తీసుకొచ్చాడు, ఆయనతో ఐదుగురు. సరే తీసుకొస్తే కూర్చోబెట్టింది, మంచినీళ్ళు ఇచ్చింది. గబ వంటశాలలోకి వెళ్ళి ఆమ్లెట్లు వేసురా అని చెప్తే సరే ఆమ్లెట్లు వేసుకుని వచ్చింది. వేసుకొచ్చి ఇగోండి తీసుకోండి అని అక్కడ పెట్టింది. పెడితే ఇసిరి వాకిట్లోకి వెళ్ళాడు, వేసేయాలే చేతగా చేసేవాలే అన్నీ ఇసిరేసాడు అక్కడ. చేత కదా ఆమ్లెట్లు వేయటం, అయ్యా మళ్ళీ వేసుకొస్తానయ్యా అని చెప్పి మళ్ళీ వెళ్ళింది వంటశాలలోకి. ఏం మాట్లాడలే, అవి తీసుకెళ్ళింది, కడిగే చోట పడేసింది, మళ్ళీ ఫ్రెష్గా వేసింది. వేసేటప్పుడు వీళ్ళందరూ వెళ్ళి ఆ గోడచాటు నుండి చూస్తున్నారు, ఇవి ఎలా తిట్టుకుంటూ గొనుక్కుంటూ ఎలా చేస్తుంది, ఆ గోడచాటు నుండి చూస్తున్నారు. ఆమె దేవుని నామాన్ని స్తుతిస్తుంది, ఘనపరుస్తుంది, కీర్తిస్తుంది దేవుణ్ణి. తన పరిస్థితులన్నింటిలో దేవుణ్ణి ఘనపరుస్తుంది. భర్తను రక్షించమంటలే, ప్రభువా ఈ పరిస్థితులన్నిటి విషయమే స్తుతిస్తున్నానని ఆమె కీర్తిస్తుంది. మళ్ళీ తిరిగి తీసుకొచ్చి వాళ్ళ ముందర పెట్టింది. ఆ ఐదుగురు రక్షింపడ్డారు. ప్రియులారా, మనము యేసు ప్రభు గురించి చెబుతాం కానీ యేసు ప్రభుని ఎరగం. ఎందుకంటే మన క్రియలు, మన మన మాటలు, మన బ్రతుకులు మారలేదు. మనం వాస్తవంగా ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన మనం కొంత క్రయం చెల్లించాలి. ఏది? నిద్రని వీటినన్నింటినీ త్యజించి లేచి మెలకువ ఉండి ప్రార్థన చేస్తే వ్యక్తిగతంగా ఆత్మీయంగా బలపడతాం, కుటుంబం రక్షింపడింది, తర్వాత సంఘం బలపడింది. అనేక మంది మనల్ని దేవుడు మన ప్రార్థనలు ఆలకించి అనేక మందిని రక్షించుకుంటాడు. అలా మన దేవుళ్ళు కొనసాగినట్లు దేవుడి మాటలు మన వెనుకల్లో తన నామహిమార్థం ఆశీర్వదించును గాక. ఆమేన్.
విన్న వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. యథావిధిగానే మన అవసరతలు మనం ఎరుగుదము. సంఘక్షేమము కొరకై ముఖ్యంగా మనం ప్రార్థించుదాం. సంఘములో ఉన్న అవసరతల కొరకు ప్రార్థించుదాం. సంఘములో నుండి మరి అల్ప విశ్వాసముతో చెదిరిపోయిన వారు ఉన్నారు. అలాంటి వారిని దేవుడు మరలా సమకూర్చాలని ప్రార్థన చేస్తాము. తర్వాత నూతనముగా అనేకులు ప్రభు సన్నిధికి వచ్చుట కొరకై మనం ప్రార్థన చేస్తాం. రేపు ప్రభు దినం కొరకు కూడా ప్రార్థించుదాం. అలా ఒకరి తర్వాత ఒకరు క్లుప్తంగా సాధ్యమైనంత వరకు మనకి దరిదాపు అర్ధగంట సమయం ఉంది, చాలామంది చేయొచ్చు. అలా ముఖ్యమైన ప్రార్థనలు చేద్దాం. మిగతాయి మన ఇంటి దగ్గర వ్యక్తిగతంగా ప్రభు దగ్గర కూర్చున్నప్పుడు జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రారంభించండి.